Hi friends, this is Shravani. Welcome to my channel Shravs lifestyle. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు మనం హెల్తీ అండ్ టేస్టీ Nuvvula ladoo ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. Nuvvula ladoo చేసుకోవడానికి కావాల్సినవి నువ్వులు, పల్లీలు, ఇంకా బెల్లం. ఫస్ట్ ప్యాన్ హీట్ చేసుకొని ఒక కప్పు పల్లీలు వేసుకొని లో ఫ్లేమ్లో బాగా దోరగా వేయించుకోవాలి. పల్లీలు వేగడానికి కనీసం 5 నుంచి 8 నిమిషాల సమయం పడుతుంది. లో ఫ్లేమ్లోనే కలుపుతూ మాడిపోకుండా వేయించుకోవాలి. వేగిన పల్లీలని ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసి చల్లారనివ్వాలి. అదే ప్యాన్లో 2 కప్పుల నువ్వులు వేసుకొని సన్నని మంట పైన పచ్చివాసన పోయే వరకు కలుపుతూ బాగా వేపుకోవాలి. అస్సలు మాడనివ్వకూడదు. నువ్వులు బాగా వేగాక చల్లారిన పల్లీలు, నువ్వులు మిక్సీలో వేసుకొని మెత్తని పొడిలా చేసుకోవాలి. ఇందులోనే దంచిన బెల్లం వేసి బాగా కలిపి ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ 1 కప్పు పల్లీలు, 2 కప్పుల నువ్వులు, 2 కప్పుల బెల్లం వాడాను. ఇది సరిపోతుంది. ఒక గిన్నెలో వేసుకొని మనకు కావలసిన సైజులో లడ్డూలా చేసుకోవచ్చు. ఇలా చూపించిన విధంగా గట్టిగా ఒత్తుతూ లడ్డూ చేసుకోవాలి. ఇలా చేసుకున్న లడ్డూలు 15 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. Thanks for watching. Please subscribe.